ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
భరతుడు వెళ్ళిపోయాక సీతారామ లక్ష్మణులు చిత్రకూటం విడిచి ముందుకు వెళ్ళారు. వారు అడవుల్లో సంచరిస్తూ కొన్ని సంవత్సరాల కాలం గడిపారు. ఎంతోమంది మహర్షుల దర్శనం వారికి కలిగింది. అగస్త్య మహాముని వారిని గోదావరి తీరాన ఉన్న పంచవటిలో నివసించమని సలహా ఇచ్చాడు. పంచవటిని చేరిన వెంటనే లక్ష్మణుడు నిర్మించిన చక్కటి పర్ణశాలలో ముగ్గురూ సంతోషంగా కాలం గడపసాగారు. రావణుని చెల్లెలు శూర్పణఖ అక్కడే నివసించేది. ఒకనాడు శూర్పణఖ రాముణ్ణి చూడటం తటస్థించింది. ఆయన దివ్యసుందర విగ్రహం ఆమెను సమ్మోహితురాలిని చేసింది. మోహాంధకారంలో ఆమె రాముడి వద్దకెళ్ళి తనను వివాహం చేసుకోమంది. నేను రాక్షసరాజైన రావణుని సోదరి శూర్పణఖను. ఖరదూషణులు నా సహోదరులు. వారు ఇక్కడకు దగ్గర ఉన్న జనస్థానం అనే ప్రాంతానికి అధిపతులు. నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి. నీతో పాటు ఉన్న స్త్రీ గురించి ఆలోచించవద్దు. నేనిప్పుడే ఆమెను భక్షిస్తాను అన్నది. రాముడు ఆమెను కోపించుకోవడానికి బదులు కవ్విస్తూ, నువ్వు చూస్తున్నావు కదా, నేనిప్పటికే పెళ్ళైన వాడిని. నా తమ్ముడు లక్ష్మణుడి భార్య ప్రస్తుతం ఇక్కడ లేదు. ఆ అందగాణ్ణి చూడు, అతని వద్దకెళ్ళు అన్నాడు. వెంటనే శూర్పణఖ లక్ష్మణుణ్ణి సమీపించింది. లక్ష్మణుడు అన్నగారి కవ్వింపు అర్థం చేసుకుని, ఆయన నా యజమాని, నేను ఆయన సేవకుణ్ణి. నువ్వు సేవకుడి సేవకురాలవైపోవటం భావ్యం కాదు అన్నాడు. శూర్పణఖ కోపోద్రిక్తురాలై రాముణ్ణి సమీపించి, ఈ ఆడది నీ చెంత ఉండటం వల్ల నాతో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నావు. ఈమెనిప్పుడే నీ కళ్ల ముందే చంపేస్తాను అంటూ సీత మీదకి లంఘించింది. కానీ లక్ష్మణుడు అడ్డుపడి కత్తి తీసుకొని ఆమె ముక్కు చెవులు కోసి పారేశాడు. హాహాకారాలు చేస్తూ ఆమె ఖరదూషణుల వద్దకు పరుగుపెట్టింది. కొంతసేపట్లో 14 మంది రాక్షసులను రాముని మీదికి పంపింది. ఒక్క క్షణంలో రాముడు వారినందరినీ యమలోకానికి పంపించాడు.
ప్రచండ కోపంతో ఖరుడు తన 14,000 రాక్షస సైన్యంతో వెంట సోదరుడైన దూషణుని, ఇతర సేనాపతులను వెంటబెట్టుకుని శ్రీరామునిపై విరుచుకుపడ్డాడు. లక్ష్మణుణ్ణి సీత రక్షణార్థం వదిలి రాముడు ఒంటరిగా అంత పెద్ద సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. కోదండాన్ని చేతబూని యుద్ధ సన్నద్ధుడైన రాముడు అపర ప్రళయ రుద్రుడుగా కనిపించాడు. చూస్తుండగానే రాక్షస సైన్యమంతా మట్టి కరిచింది. ఒక దివ్యాస్త్రంతో దూషణుడి శిరాన్ని ఛేదించాడు రాముడు. తమ్ముడు చచ్చాడన్న కోపంతో ఖరుడు మరింతగా విజృంభించాడు. తన రథాన్ని రాముడికెదురుగా నడిపిస్తూ రాముడు గమనించకముందే ఒక నిశిత బాణంతో ఆయన ధనస్సును రెండుగా ఖండించాడు. రాముడు ఆశ్చర్యం నుండి తేరుకునే మరో ధనస్సు చేపట్టేలోపే 7 సునిశిత బాణాలతో రాముని కవచాన్ని ఛేదించాడు ఖరుడు. అంతటితో ఆగక రాముడు శరీరాన్ని తీక్ష్ణ బాణాలతో నొప్పించాడు. కానీ దెబ్బతిన్న సింహంలా రాముడు విజృంభించి అగస్త్యుడు తనకిచ్చిన గొప్ప ధనస్సును తీసుకుని 13 తీక్ష్ణ శరాలతో ఆ రాక్షసుణ్ణి చంపేశాడు. ఈ ఘోర సంగ్రామం 1 గంట 15 నిమిషాలు జరిగింది. సీతాలక్ష్మణులు ఈ యుద్ధాన్ని తాము కూర్చున్న చోటు నుండే వ్యాకులతతో చూడసాగారు. సీత రాముని వద్దకు జింకలా పరుగిడి ఆనంద బాష్పాలతో ఆలింగనం చేసుకుంది. భయకంపితురాలైన శూర్పణఖ వెంటనే లంకకు పరుగు తీసింది. రావణుడితో జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరించింది. ఖరదూషణుల మరణ వృత్తాంతం తెలిపింది. అన్నయ్య, నేను జగదేక సుందరి అయిన సీతను నీ కోసం తీసుకురావాలనే విఫల ప్రయత్నం చేశాను. కానీ ఖరదూషణులు గతించారు. సీతను గనుక లంకకు అపహరించి తీసుకొస్తే ఆ రాముడికి మనం తగిన శాస్తి చేశామన్నమాటే. సీత విరహానికి బలై రాముడు చనిపోతాడు. శూర్పణఖకు కలిగిన అంగవైకల్యానికి ప్రతీకార చర్య, తాను సీతను దక్కించుకునే మార్గము వెంటనే రావణుడు నిర్ణయించుకున్నాడు. తన పుష్పక విమానం మీద తిన్నగా మారీచుడి వద్దకు వెళ్ళాడు. రాముడి పేరు విని వినటంతోనే భయకంపితుడైనాడు మారీచుడు. రాముడి చేత తన తల్లి తాటక చంపబడ్డ సంగతి అతడెలా మరువగలడు?
శ్రీరాముడి సంగతి నీకు సరిగ్గా తెలియదు. ఒకప్పుడు నేను విశ్వామిత్రుణ్ణి చాలా బాధలు పెట్టాను. అప్పుడు రాముడు అక్కడికొచ్చాడు. ఒక్క బాణంతో సుబాహుని ప్రాణం తీసి మరో బాణంతో నన్ను శతయోజనాల సుదూరం సముద్రంలో విసిరివేశాడు. ఇంతకీ రాముడప్పుడు కేవలం బాలుడు మాత్రమే. ఇప్పుడు బాగా పెరిగి మరింత బలసంపన్నుడై ఉంటాడు. నీ వినాశనాన్ని నువ్వే కోరి తెచ్చుకోవద్దు. కాబట్టి సీత ఊహ కూడా రానివ్వకు. ఆమె మహాపతివ్రత. జ్వాలాముఖంలాంటి ఆమె పవిత్రత నిన్ను సులభంలా మార్చేస్తుంది అని భయంతో హితబోధ చేశాడు మారీచుడు. కానీ రావణుడు మారీచుని హితవు త్రోసిపుచ్చాడు. నేను నీ దగ్గరకు సహకరించమని అడగడానికే వచ్చాను గాని సలహాకు రాలేదు. నాకు సాయపడతావా లేక చావుకు సిద్ధపడతావా అని గర్జించాడు రావణుడు. ఎలాగో మరణం తప్పదనుకున్నాడు మారీచుడు. కాసేపు యోచించి రావణుడి వంటి పాపిష్టివాడి చేతిలో చావడం కంటే ఆ రాముడి చేతిలో చావడమే ఉత్తమం అనుకున్నాడు. రావణుడి కుతంత్రానికి అతడు అయిష్టంగా సిద్ధమయ్యాడు. ఒకరోజు సీత పూజ కోసం పుష్పాలు సేకరిస్తున్నప్పుడు ఒక బంగారు జింక ఆమె కంటపడింది. అపురూపమైన ఆ జింకను చూసి సీత ఆశ్చర్యపోతూ రామలక్ష్మణులను పిలిచింది. ఆ జింకను వారికి చూపిస్తూ, చూడండి, ఇలాంటి అందమైన జింకను నేనెన్నడూ చూడలేదు. దాన్ని నాకు పట్టివ్వరు అని గోముగా అడిగింది. అవునవును, ఈ జింక చాలా అందంగా ఉంది. దీన్ని సీతకు పట్టివ్వాల్సిందే అన్నాడు రాముడు. సౌమిత్రికి సందేహం కలిగింది. అన్నా, ఇది నిజమైన జింక కాదు, నిశ్చయంగా ఇది రాక్షసమాయే అన్నాడు. అందుకు రాముడు, తమ్ముడు, ఇది నిజమైన జింకే అయితే నేను దీన్ని పట్టి సీతకిస్తాను. అలా కాక రాక్షసుడైన పక్షంలో దీన్ని వధిస్తాను. భయపడకు. కానీ నువ్వు మాత్రం ఏం జరిగినా ఎలాంటి పరిస్థితుల్లోనూ సీతను మాత్రం ఒంటరిగా వదిలి వెళ్ళకు, జాగ్రత్త అని లక్ష్మణుణ్ణి హెచ్చరించి ఆ మృగాన్ని ధనుర్బాణాలతో వెంబడించాడు. మారీచుడే ఆ బంగారు లేడి. అతడు వేగంగా దట్టమైన అరణ్యంలోకి పారిపోసాగాడు. పరుగెత్తి పరుగెత్తి అలసిపోయిన రాముడు ఇక ఆ జింకను పట్టుకోవడం అసాధ్యమని నిశ్చయించి ఒక వాడి బాణాన్ని దానిపై ప్రయోగించాడు. రామబాణం మారీచుని హృదయాన్ని ఛేదించింది. చచ్చే ముందు అతడు అచ్చం రాముడి కంఠస్వరాన్ని అనుకరిస్తూ హా సీత, హా లక్ష్మణ అంటూ పెద్దగా అరుస్తూ ప్రాణాలు వదిలాడు. పర్ణశాలలో ఉన్న సీత ఈ ఆర్తనాదం రాముడిదే అనుకుని భయభ్రాంతురాలైంది. తక్షణమే లక్ష్మణుణ్ణి పిలిచి, మీ అన్నయ్య ఆర్తనాదం విన్నావు కదా, బహుశా ఆయన్ను దుష్టరాక్షసులు చుట్టుముట్టారేమో, నీ సహాయం కోసం అర్థిస్తున్నారేమో, నువ్వు తక్షణమే బయలుదేరు అంది.
కానీ లక్ష్మణుడు ప్రశాంతంగా, అమ్మా, నువ్వేం భయపడకు. ఇవన్నీ రాక్షసులు పన్నిన మాయలు. అన్నయ్య ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇలా ఆర్తనాదం చెయ్యడు అన్నాడు. కానీ సీత ఎంతకీ వినలేదు. తక్షణమే వెళ్ళవలసిందని లక్ష్మణుడిని నిర్బంధించింది. అనరాని మాటలంది. మీ అన్న అంటే నీకు ఇష్టం లేదని, రాముడికి ఏదో జరగాలని నీ మనసులో ఉంది కాబట్టి నువ్వు అతని సాయం కోసం వెళ్ళట్లేదు. నీ మనసులో ఏదో తప్పుడు ఉద్దేశం ఉంది. ఈ విధమైన పరుషమైన మాటలు సీత నుంచి విని లక్ష్మణుడు తీవ్రంగా బాధపడి అయిష్టంగానే సీతమ్మని మధ్యలో వెనక్కి తిరిగి చూస్తూ రాముడిని వెతుక్కుంటూ అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. రావణుడు తను పన్నిన కుతంత్రం చక్కగా పారడం గమనించాడు. ఇప్పుడు సీత ఒంటరిగా ఉంది. వెంటనే అతడు దండకమండలాలు, కాషాయ వస్త్రాలు ధరించి సీత ఉన్న కుటీరం దగ్గరికి వచ్చాడు. ఆ రాక్షసుడిని చూసి జనస్థానంలో ఉన్న వృక్షాలు వణికిపోయాయి. గాలి స్తంభించిపోయింది. ఎంతో అందంగా ఉన్న సీతమ్మను చూసి అతడి మనసులో ఉన్న దుర్మార్గమైన ఆలోచన మరింత బలపడింది. నువ్వు ఎవరివి అని సీతని అడిగినప్పుడు సీత తన గురించి, రాముడి గురించి, అయోధ్యలో జరిగిన సంఘటన గురించి తెలియజేసింది. మీ గురించి తెలియజేయమని సీత అడిగినప్పుడు రావణుడు నిజమే చెబుతాడు. నేను రాక్షసరాజుని. నా పేరు రావణుడు. నీ సౌందర్యం నా హృదయాన్ని దోచుకుంది. నిన్ను చూడగానే నా భార్యగా చేసుకోవాలని అనుకున్నాను. నాది లంకానగరం. నువ్వు ఒప్పుకుంటే నిన్ను నా పట్టపురాణిని చేసుకుంటాను. ఇలా నువ్వు ఒంటరిగా అడవుల్లో పడి ఉండక్కర్లేదు. వేల మంది దాసీలు నీకు సేవలు చేస్తారు. ఆ మాటలు విన్న సీతకి పట్టరాని కోపం వచ్చింది. ఎదురుగా ఉన్నవాడు రాక్షసుడు అనే భయం లేకుండా తిట్టింది. నువ్వెక్కడా, రాముడెక్కడా? నక్కకి సింహానికి ఎంత తేడా ఉందో, పిల్లికి ఏనుగుకి ఎంత తేడా ఉందో, నీకు రాముడికి అంత తేడా ఉంది. రాముడు ధనుర్బాణాలు ధరించి వస్తే నువ్వు ప్రాణాలతో ఉండవు. రావణాసురుడికి అందుకు తీవ్రమైన కోపం వచ్చి నిజస్వరూపం ధరించాడు. అంతవరకు కనబడని రథం అప్పుడు కనబడింది. ఆమెని పట్టుకొని రథం ఎక్కాడు. రథం గాలిలోకి లేచింది. సీత ఎంత అరిచినప్పటికీ, ఏడ్చినప్పటికీ, పెనుగులాడినప్పటికీ రావణాసురుడు కనికరించకుండా సీతని ఎత్తుకుపోయాడు. ఆ రథం ఆకాశంలో వెళుతూ ఉండగా దారిలో కొందరు వానరులు చూసి సీత తన ఆభరణాలను తన ఉత్తరీయంలో ముడివేసి కిందకి జారవిడిచింది. లంకకు త్వరగా చేరాలనే ఆతృతలో రావణుడు ఈ విషయాన్ని గమనించలేదు. ఇంతలో రాముడు ఆతృతతో తన పర్ణశాలకు వస్తున్నాడు. దారిలో లక్ష్మణుడు కనబడేసరికి రాముడికి ఆశ్చర్యం వేసింది.
ఏమైంది లక్ష్మణ, సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావు అని అడిగాడు రాముడు. ఎటువంటి నిర్బంధ పరిస్థితిలో తాను రావలసి వచ్చిందో చెప్పాడు లక్ష్మణుడు. జరగకూడనిదేదో జరిగిపోయి సీతకేదో గొప్ప ఆపద సంభవించి ఉంటుందని రాముడు గ్రహించాడు. ఇద్దరూ వడివడిగా పర్ణశాలకు చేరుకునేసరికి అక్కడ వాళ్ళు ఊహించిందే జరిగింది. సీత అక్కడ లేదు. ప్రతి వృక్షాన్ని, ప్రతి పందిరిని గాలించారు. సీతా, సీతా అని అరణ్యమే దద్దరిల్లిపోయేలా అరిచాడు రాముడు. గాలించి గాలించి అలసి సొలసి ఒక చోట కూర్చున్నాడు రాముడు. లక్ష్మణుడు శతవిధాలా అన్నగారిని ఓదార్చ ప్రయత్నించాడు. కొంతసేపయ్యాక వారు సీతను వెతకడం ప్రారంభించారు. రావణుడు సీతను అపహరించుకొని పోతున్నప్పుడు సీత ఆర్తనాదం జటాయువు అనే పక్షి విన్నది. వెంటనే ఆ వృద్ధ పక్షి తానున్న వృక్షం నుంచి లేచి రావణుడిని అటకాయించింది. ఘోరంగా యుద్ధం చేసింది. రావణుడు బాణాలతో కొడుతూ ఉంటే తాను తన రెక్కలతో, ముక్కుతో, వాడి గోళ్లతో అతడిని భయంకరంగా రక్కసాగింది. చివరకు రావణుడు తన కత్తితో జటాయువు రెక్కలను ఖండించి వేశాడు. నిస్సహాయ స్థితిలో అది భూమి మీద కూలిపోయింది. సీతను వెతుక్కుంటూ వచ్చిన రామలక్ష్మణులు కొన ఊపిరితో ఉన్న జటాయువును చూశారు. అప్పుడు ఆ పక్షి తనను పరిచయం చేసుకుని, రామా, సీతను క్రూరుడైన రావణుడు అపహరించి తీసుకెళ్లాడు. నేను అతనితో యుద్ధం చేసి నా రెక్కలు కోల్పోయి ఇలా పడున్నాను అంటూ ప్రాణాలు వదిలింది. రాముడు ఎంతో వాత్సల్యంతో జటాయువు శరీరాన్ని నిమురుతూ ఆ పక్షిరాజు త్యాగాన్ని వేణోళ్ల శ్లాఘిస్తూ తన బంధువులకు చేసినట్లుగా జటాయువుకు అంత్యక్రియలు చేశాడు. సముద్రాన్ని దాటి రావణుడు సీతను తీసుకుని లంకకు చేరుకున్నాడు. సీతను తన అంతఃపురానికి తీసుకెళ్లి ఆమెను తన వైపు ఆకర్షించుకోవాలనే తపనతో ఆమెకు విలాస స్థలాలు, ఇతర వైభవాలు చూపించాడు. కానీ ఇలాంటివేవి ఆమెని ఆకర్షించలేదు. పైగా జుగుప్స కలిగింది. చివరకు రావణుడు సీతతో ఇలా అన్నాడు. నేను నీకొక సంవత్సర కాలం గడువిస్తున్నాను. బాగా ఆలోచించుకో. నన్ను నీ భర్తగా స్వీకరించు. గడువు కాలం ముగిసిన తరువాత కూడా నువ్వు విముఖంగానే ఉంటే నిన్ను చంపి నీ మాంసాన్ని వండి నాకు వడ్డించవలసిందిగా నా సేవకులకు ఆజ్ఞ ఇస్తాను. జాగ్రత్త. ఇలా అంటూ ఆమెను అశోకవనంలో ఒక విశాల వృక్షం కింద ఉంచి గట్టి కాపలా ఏర్పరచాడు.
రామలక్ష్మణులు తమ సీతాన్వేషణ కొనసాగించారు. అలా అరణ్యంలో సంచరిస్తున్నప్పుడు హఠాత్తుగా తమ వెనుక భాగం నుండి ఒక భయంకర శబ్దం వినబడింది. దట్టమైన పొదల నుండి మహాకాయుడైన ఒక వికృత రూపుడు బయటికి వస్తూ వారికి కనిపించాడు. అతనికి తల, కాళ్ళు లేవు. పెద్ద పొట్ట, హృదయస్థానంలో ఒక పెద్ద కన్ను మాత్రమే ఉన్నాయి. శరీరం అంతా దట్టంగా వెంట్రుకలతో కప్పబడి ఉంది. కన్నుకు క్రింద భాగంలో పెద్ద నోరు, రెండు పెద్ద కూరలు, వాటి మధ్య రక్తం చిందుతున్న నాలుకతో చూడడానికి ఆ రాక్షసుడు చాలా భయంకరంగా ఉన్నాడు. అతనికి రెండు పొడవాటి చేతులున్నాయి. ఆ చేతులతో తన ఎరను పట్టుకొని అలానే మింగివేసేవాడు. అలాగే అతడు తన సమీపంలోనున్న రామలక్ష్మణులను మింగడానికి పొడుగాటి తన చేతులు చాచి వారిని పట్టుకోబోయాడు. తమకు రానున్న ఆపదను పసిగట్టిన రామలక్ష్మణులు వెంటనే ఆ రాక్షసుని చేతులను ఖండించి వేశారు. అప్పుడు ఆ రాక్షసుడు బాధతో పెద్దగా అరుస్తూ, మీరెవరు అని వారిని ప్రశ్నించాడు. వారు ఆ ప్రశ్నకు ఆశ్చర్యపోయారు. అయినా లక్ష్మణుడు తమ గురించి అంతా వివరించాడు. అప్పుడు ఆ రాక్షసుడు, నా పేరు కబంధుడు. నాకొకప్పుడు అత్యంత సుందర రూపం ఉండేది. కానీ మితిమీరిన అహంకారం వల్ల నాకు ఈ వికృత రూపం దాపురించింది. మీ కృపాకటాక్షం వల్ల నేను శాప విముక్తుడనయ్యాను. నేను మరణించిన తరువాత నా కళేబరాన్ని దహనం చేయండి. అప్పుడు నాకు యథార్థ రూపం తిరిగి వస్తుంది. తర్వాత నేను మీకు తగిన సలహా ఇవ్వగలను అన్నాడు. కబంధుడు చనిపోయాక అతని కళేబరాన్ని రామలక్ష్మణులు దహనం చేశారు. అప్పుడు దాని నుంచి ఒక గంధర్వుని రూపం వెలువడింది. అతడు రామలక్ష్మణులకు నమస్కరిస్తూ, మీరు పశ్చిమ దిశగా వెళ్ళి అచ్చటి ఋష్యమూక పర్వతంపై ఉంటున్న వానరరాజు సుగ్రీవునితో మైత్రి చేసుకోండి. అతని సహాయంతో మీకు సీత లభ్యమవుతుంది. ఋష్యమూక పర్వతానికి వెళ్లే దారిలో మీ భక్తురాలు శబరి ఆశ్రమం ఉంది. ఆమెకు మీ దర్శన భాగ్యం కలిగించి మరీ వెళ్ళండి అన్నాడు. మరుసటి రోజు రామలక్ష్మణులు పంపానది తీరంలో ఉంటున్న శబరి ఆశ్రమం చేరుకున్నారు. శబరి మాతంగ మహర్షి శిష్యురాలు. మహాతపస్వి అయిన మాతంగ మహర్షికి శబరి భక్తి ప్రపత్తులతో పరిచర్యలు చేసేది. ఆయన దివ్య తేజస్సుతో బ్రహ్మలోకానికి వెళుతూ శబరితో, నువ్వు శ్రీరాముని కోసం వేచి ఉండు. ఆయన ఈ ఆశ్రమంలోకి వచ్చినప్పుడు నువ్వు ఆయనకు ఆతిథ్యమిచ్చి సపర్యలు చేసి తర్వాత సద్గతి చేరుకుంటావు అన్నాడు. తన గురువర్యుడు చెప్పినట్లు ఆమె శ్రీరామచంద్రుని రాక కోసం ఎన్నో సంవత్సరాల కాలం వేచి ఉంది. ఆయనకు అర్పించడం కోసం తీయని పళ్లను, తేనెను ఎప్పుడూ సిద్ధం చేసి ఉంచేది.
రామలక్ష్మణులు శబరి ఆశ్రమాన్ని సమీపించేటప్పుడు శబరికి వారెవరో తెలిసిపోయింది. తాను 1000 కళ్లతో ఎదురుచూస్తున్న శ్రీరామలక్ష్మణులే వారని. పరమానందంతో ఆమె వారిని ఆహ్వానించి పాదాలు కడిగి భక్తితో కందమూలాలు, పళ్ళు, తేనె వారికి సమర్పించింది. పరమ భక్తురాలైన శబరి ఆదరానురాగాలు రాముణ్ణి ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆనంద బాష్పాలు రాల్చాడు శ్రీరామచంద్రుడు. శబరి శ్రీరామునితో, శ్రీరామ, నా తండ్రి, ఈనాటికి నా తపస్సు ఫలించింది. నా నోములు పండాయి. నీ దర్శన భాగ్యం నాకు లభించింది. నీ రాక కోసమే ఇంతకాలం ఎదురు చూశాను. ఇక నాకు సెలవు అంటూ వారికి ఆశ్రమమంతా చూపించి శ్రీరామునికి ప్రణమిల్లి శరీరాన్ని త్యజించి తేజోరూపంతో పుణ్యలోకాలకు వెళ్ళిపోయింది. శ్రీరామలక్ష్మణులు కూడా సుగ్రీవుణ్ణి కలుసుకోవడానికి బయలుదేరారు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.